ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. AVB సుబ్బారావు గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో మాఘ పురాణం 21వ అధ్యాయము. శివస్తుతి. శ్రీ మహావిష్ణువు చేసిన శివ ప్రశంస, నారదుని శివస్తుతి. గృత్సృమద మహర్షి జహ్నుమునితో మరియు ఈ విధంగా చెప్పెను. విష్ణువు శివుని చూచి ఇట్లనెను: శంకర, నీవు నాతో సమానుడవు, మన ఇద్దరికి భేదము లేదు. నా వలనే సర్వపూజ్యుడవు, సర్వవ్యాపకుడవు, సర్వోత్తముడవు, సర్వవ్యాపివి, సర్వాత్మకుడవు సుమా అని ఇట్లు స్తుతించెను. శంభో భవానర్క హిమాంశు నహ్ని వేత్రత్రయస్తే కిల లోకకర్త తథా సమస్తామరపూజితాంఘ్రిః సంసేవ్యమానస్పురయోగి బంధై. ఈ విధంగా స్తుతించగా పరబ్రహ్మ స్వన్మయం సర్వమేన హి యరైవాహం త్వం హి సర్వముఖ్యోషు శంకరా. శంకరా, నీకు నాకును భేదమే లేదు. వేదాంతవేత్తలకిది స్పష్టముగా తెలియును. నేను నారదునకు నీ మహిమను చెప్పగా అతడు నీ అనుగ్రహమునకై తపమాచరించెను, నిన్ను దర్శింపనించెను. నీవాతనిని అనుగ్రహించితివి. అతడు నిన్నెట్లు స్తుతించెనో గుర్తున్నదా? శంకరా, నారదుడు చేసిన అమోఘమైన ఈ స్తుతిని విని నీవు మిక్కిలి సంతోషించితివి. మునులందరూ స్తోత్రమును చదువుచూ నిన్ను సేవించిరి కదా. కావున నీకును నాకును బ్రహ్మకును భేదమును లేదు. మనకు భేదమున్నదని తల్చు మూఢులు నరకమున పడుదురు సుమా అని శ్రీమన్నారాయణుడు అంతర్ధానమునందెను. జహ్నుముని విష్ణు ఈ విధముగా రజస్తమోగుణ భేదము వలన వివాదపడిన బ్రహ్మను శివుణ్ణి శాంతపరిచి లోకములకు ఈ విషయము ఈ విధముగా తెలిపెను. వస్తుతః ముగ్గురికి భేదము లేకున్నను భేదమున్నదని తలంచి వాదించు అహంకార పండితుల కొరకే ఈ సంఘటన జరిగినది. మాఘమాస వ్రతమునాచరించు వారి విషయమును తప్పక గ్రహింపవలయును. అజ్ఞానముచే ఆలోచించి దోషమునకు ఒడిగట్టరాదు. కావున బుద్ధిమంతులు సత్వగుణ ప్రధానులై సర్వాత్మకుడైన విష్ణువునే భావించి జ్ఞానులై ముక్తినందవలెను. అజ్ఞానులు మాఘమాస వ్రతమును ఆచరించి జ్ఞానులై ఇహపరముల యందు సుఖింపవలయును. వృధా పదములు బుద్ధిహీనులకే గాని బుద్ధిమంతులకు కాదని తెలుపుటే ఈ సంఘటన జరిగినది. లేనిచో సర్వాధికులు, సర్వాధారులు, సర్వోత్తములను అగు త్రిమూర్తులకు కలహమేమి? ఎక్కువ తక్కువ ఏమి? మూర్ఖుడైనను భక్తితో మాఘమాస వ్రతమును ఆచరించిన జ్ఞాని అయి సుఖించును. అహంకారము దుఃఖమును కలిగించునని, అది త్రిమూర్తులంతటి వారికైనను తప్పదని దీని భావము. గర్వమని అశక్తుడైన వానిని ఆక్షేపింతురు. సర్వసమర్థుడైన వానికేది అయినను వాని శక్తికి లోబడినదే. పరమాత్మకు అహంకారం ఎట్లుండును? ఉండదు కదా. ఏదియును ఆయనను మించినది లేదు కదా. జ్ఞానము కలుగవలనని భగవంతుడే ఇట్టి సంఘటనను ఏర్పరచి మన వంటి మూఢులకు అహంకారము కూడదని తెలిపెను. కావున గర్వమును, సిగ్గును, అభిమానమును విడిచి బుద్ధిమంతుడు మాఘమాస వ్రతమును ఆచరించి విష్ణు కథలను విని తరింపవలెను. యథాశక్తి దానములు ఆచరించి సాటి వారి యందు ప్రేమను చూపుచూ సర్వాత్మకుని దయా విశేషమును అందవలయును అని గృత్సమద మహర్షి జహ్నుమునికి మాఘమాస మహత్యమును భగవన్మహిమను బోధించెను. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం తత్సత్.